సీత నిద్రపోతూ ఉంటుంది. అదే టైంకి గౌతమ్ పుష్ప గెటప్ వేసుకుని ఇంట్లోకి ఎంటర్ అయ్యి సీతను ఇంట్లో నుంచి బయటికి తీసుకెళ్ళి చంపేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక ఎలాంటి సౌండ్ చేయకుండా మెల్లగా సీత రూమ్లోకి వెళ్తాడు. సీత నిద్రపోతూ ఉంటే మత్తు మందు చల్లిన కర్చీప్ని సీత ముక్కు దగ్గర పెడతాడు. ఇక దాంతో సీత స్పృహ తప్పుతుంది. ఇక సీతను తన రెండు చేతులతో ఎత్తుకుని ఇంట్లో నుంచి బయటికి తీసుకొస్తాడు. ఇక అలా గౌతమ్ సీతను ఎత్తుకుని బయటకు వస్తూ ఉంటే సీత బరువుని మోయలేక గౌతమ్ సీతను కింద పడేస్తాడు. ఇక అప్పుడు సీత చెయ్యి పంపుకు తగిలి పంపు ఓపెన్ అయి ఆ నీళ్ళన్నీ కూడా సీత మొహం మీద పడతాయి. దాంతో సీత స్పృహలోకి వస్తుంది. గౌతమ్ని పుష్ప గెటప్లో చూసి, ఏ ఎవర్రా నువ్వు, ఎందుకు వచ్చావు మా ఇంటికి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక గౌతమ్ కత్తి తీసుకుని సీతను పొడవబోతూ ఉంటే సీత గౌతమ్ చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ఎవర్రా నువ్వు, నన్నెందుకు చంపాలనుకుంటున్నావురా అని చెప్పి సీత గౌతమ్ని అడుగుతూ ఉంటే గౌతమ్ సీతను కత్తితో పొడవాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక సీత గౌతమ్ని గట్టిగా బలవంతా ఉపయోగించి పక్కకు నెట్టేసి తన చేతుల్లో ఉన్న కత్తి కింద పడిపోయేలా చేస్తుంది. ఇక పెద్ద కర్ర తీసుకుని గౌతమ్ కాళ్ళపై కొడుతుంది. ఇక గౌతమ్ కదలలేని పరిస్థితిలో ఉంటాడు. ఇక అప్పుడు పంపు నుంచి నీళ్లు కారుతూ ఉంటాయి కదా, ఆ పైప్ తీసుకుని గౌతమ్ మొహం మీద కొడుతూ ఉంటుంది. ఇక గౌతమ్ ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి సీతను అడుగుతూ ఉంటాడు. ఈ నీళ్ళన్నీ నీ ముఖం మీద పోయటం వల్ల నీ ముఖానికి ఉన్న రంగు తొలగిపోతుంది, నువ్వెవరో నాకు తెలిసిపోతుంది అని చెప్పి సీత గౌతమ్ని అంటూ గౌతమ్ మొహంపై పైప్తో నీళ్లు పెడుతూ ఉంటుంది. మరి సీత గౌతమ్ గుర్తుపట్టేస్తుందా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.